నేను ఏవైతే వేశ్యతో ఉంటానో నువ్వు ఆమెతో, ఆయన నా సంగతిలో నువ్వు ఎక్కువ ఉంటావు. చాలా అయిపోయింది. సో తర్వాత జన్మలో ఆయన అజామిలుడిగా పుట్టాడు, బ్రాహ్మణుడిగా జన్మలో. తర్వాత అన్ని నియమిష్ఠులుగా పాటిస్తున్నప్పటికీ ఒకరోజు ఇదే వేశ్య ఇంకొక పరపురుషుడితో సభ్యంగా వ్యవహరిస్తున్నప్పుడు ఈయన ఆకర్షితుడయ్యాడు. ఎంత ఆకర్షణ అంటే వేదాల పుస్తకాలు తీస్తే అవే గుర్తొస్తున్నాయి, మంత్రాలు చదువుతుంటే అవే గుర్తొస్తున్నాయి, దేవుడి విగ్రహం చూస్తూనే ఆరాధన చేస్తున్నా అదే గుర్తొస్తున్నాయి. ఇంకా ఉండబట్టలేక అన్నీ వదిలేసి ఆమె దగ్గరికి వెళ్ళిపోయి ఆమె వివాహం చేసుకుని ఆమెతో గడిపాడు. ఆమెతో సహవాసం వల్ల ఆయన చేయరాని పనులన్నీ చేశాడు. దొంగతనాలు ఇంకా అన్నీ చేశాడు. 88 ఏళ్ళు వచ్చాయి. అప్పటికీ పిల్లలు కంటూనే ఉన్నారు. సో అప్పుడు ఆఖరి పిల్లవాడు అనమాట. ఇంకా ఆయనకి సత్తా లేదు, అప్పటికే ఆ పిల్లవాడు పుట్టాడు. సో ఒకరోజు ఇలాగే వీళ్ళు జీవిస్తుండగా లోమశముని అంటే ఆయన శరీరం అంతా కూడా ఎక్కువగా వెంట్రుకలతో ఉంటారు. ఆయన ఒక్క వెంట్రుక పడిపోతే ఒక బ్రహ్మకాలం గడుస్తుంది. అంటే ఈ జగత్తులో అతి ముసలైన చాలా పెద్ద వయసు ఉన్నవాడు. కానీ ఎంత పెద్ద వయసు ఉన్నా, ఎంత పెద్ద వాయువు, ఎంత ఆయువు ఉన్నా సరే కష్టాలు ఇప్పుడు వస్తుంటాయి ఏదో రకంగా, ఆది భౌతిక, ఆది దైవిక, ఆధ్యాత్మిక. సో ఆయనకి ఏమొచ్చింది, ఆయనకి దురద స్టార్ట్ అయ్యింది. ఆ పెద్ద వయసులో కూడా ఏదో ఒక చిన్న అనారోగ్యం, దురద పెట్టింది. పోతూనే ఉన్నాడు, పోతూనే ధ్యానంలో కూర్చుంటే దురద. సో వెళ్ళి వెళ్ళి అటు ఇటు వెతుకుతూ వెతుకుతూ ఆఖరికి తన మిత్రుడి దగ్గరికి వెళ్ళి, ఏంటయ్యా ఏం చేయాలని, ఇప్పుడల్లా నాకు సూచిస్తుంది ఏమిటంటే శాస్త్రంలో నువ్వు ఒక అతి పెద్ద పాపి యొక్క ఉచ్ఛిష్టాన్ని నువ్వు సేవించాలి, అప్పుడు తగ్గిపోతుంది. ఎక్కడయ్యా బాబు, పాపాలు అతిగా అందరికన్నా ఆ ప్రాంతంలో ఎక్కువ అధికంగా చేసేవాడి దగ్గర వాడు తిన్న ఎంగిలి మెతుకులు తింటే నీ దురద తగ్గుతుంది అంటారు. ఇక వెతకసాగాడు ఆ ప్రాంతంలో ఎవరు, అజామిళుడు. ఆయన దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళేసి ఆయన అడిగాడు, అమ్మ భిక్షాందేహి అంటే, అయ్యో సాధువు మా ఇంటికి ఎప్పుడు రారు, ఎవరు రారు అలాంటి వాళ్ళు, ఇలాంటి వాడు వచ్చాడు వెంట వెంటనే కొత్తగా వంట చేయబోయింది, కానీ అవ్వద్దు నాకు, మీ ఆయన తినేసిన పాత్ర ఉంటుంది, దాంట్లో ఏమైనా ఉంటే ఎంగిలి ఉంటే అది అపరాధం ఉంది అంటే కాదు, ఇది నా వైద్యం, ఇది అపరాధం కాదు, తీసుకో. ఆమె తీసుకొస్తాడు, తింటాడు, దురద తగ్గిపోతుంది. సో నాకు మేలు చేసావు నువ్వు, మరి మేలు చేసింది నీకు ఏమన్నా తిరిగి ఇవ్వాలి కదా, లేకపోతే కృతజ్ఞంగా ఉండిపోతాను, అందుకని ఏం చేయాలని చెప్పి ఆలోచించినప్పుడు ఆ పిల్లవాడు పాక్కుంటూ వచ్చాడు. నేను నీకు కొత్తగా పుట్టా, మా పిల్లవాడు పేరు పెట్టారంటే ఏదో పేరు పెట్టారు, వద్దులే ఈ పేరు వద్దు, నేను చెప్తున్నాను ఈయనకి నారాయణ అని పేరు పెట్టండి అన్నాడు.
ఇక నుంచి వాళ్ళందరూ నారాయణ సంబోధిస్తారు. మన పిల్లలు, మనకున్న వాళ్ళు కూడా ఎంతోమందికి పేరు నారాయణ, కృష్ణ, శ్రీనివాస, గోవింద అంటారు. కానీ ఎంతమంది చనిపోయే ముందు ఆ పేరుతో పిలుస్తున్నారు? మరి అజామిలుడికే ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది? చనిపోయే సమయంలో నారాయణ అని పిలిచే అవకాశం ఎందుకు వచ్చింది?
పూర్వజన్మలో ఆయన భక్తి చేశాడు.
భక్తి చేశాడు కాబట్టి, అది ఉన్నత స్థాయికి ఎదిగింది కాబట్టి. సో భగవంతుడు ఎంత కరుణామూర్తి అంటే మనని ఎంత త్వరగా లాక్కోవాలి ఆయన వైపు అనేది ఆయన ఆతురత మనకన్నా. మనం ఎంత త్వరగా భగవద్ధామం వెళ్ళాలి మనకి ఎంత ఆసక్తి ఉందో దానికి ఎన్నో రెట్లు ఎక్కువగా ఆయన్ని భగవద్ధామాన్ని రప్పించుకోవాలని చెప్పి భగవంతుడికి. సో అంత మనకి ప్రోత్సాహం ఇచ్చే భగవంతుడు ఎందుకు ఆయన కొంచెం మనం సహకరించకూడదు? మన కోసమే, ఆయనకు వచ్చేది ఏం లేదు, మన కోసమే. మనకే ఏదో మేలు చేయబోతున్నాడు, మేలు చేయాలని గట్టి తలంపుతో ఉన్నాడు. కానీ ఆయన కొంచెం సహకారం ఆశిస్తున్నాడు. కొంచెం సహకరిస్తే మనకి ఎంతో మేలు జరుగుతుంది, శాశ్వత పరిష్కారం అనేది. సో అలా అజామిలుడు వృద్ధావస్థలో ఉన్నప్పుడు, మరణం ఆసన్నమైనప్పుడు ఆయన ఆఖరి కుమారుడు నారాయణుడు అని స్మరిస్తూ ఆయన్ని పిలవసాగాడు. ఆ తర్వాత కథ మనకు అందరికీ తెలుసు. యమదూతలు వచ్చి ఈయన్ని మృత్యుకూపానికి తీసుకెళ్లే ప్రయత్నంలో విష్ణుదూతలు వచ్చి ఆయన్ని అడ్డుకొని ఆపేశారు. సో ఇదంతా వాళ్ళ సంభాషణ విన్న అనంతరం అజామిలుడు హరిద్వారంకి వెళ్ళి అక్కడ తపస్సు ఆచరించి ఆ జన్మలోనే భగవద్ధామం చేరుకున్నాడు. సో ఇలా మనం చూసినట్టయితే భక్తి ప్రయత్నంలో విఫలమైన లేక భక్తి ప్రయత్నంలో సంపూర్ణ స్థితికి రాకపోయినా, విఫలం అవటం అంటే ఏంటి, సంపూర్ణ స్థితికి రాకపోవడం అంటే ఏంటి, తేడా ఏంటి? సంపూర్ణ స్థితికి రాకపోవటం విఫలం అవటం. సంపూర్ణ స్థితికి రాకపోవటం అంటే మన ప్రయత్నం అంతగా లేకపోవటం వల్ల ఉత్తీర్ణత పొందకపోవటం. కానీ విఫలం అవటం అంటే ఏదో అనర్థమో అపరాధమో పాపమో చేయటం వల్ల అక్కడికి భక్తి అయిపోతుంది ఆ జన్మలో, అది విఫలం అవటం. రెండు పరిస్థితుల్లో కూడా మళ్ళీ భగవంతుడు తిరిగి మనకు అవకాశాన్ని ఇస్తాడు. అది మన అదృష్టం. సో దాన్ని మనం గుర్తించాలి.
నేహాభిక్రమ నాశోస్తి ప్రత్యవాయో న విద్యతే. నాశోస్తి నాశనం కాదు, ప్రత్యవాయం తగ్గిపోతుంది. సో ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే స్వల్పం. అల్పం అంటే తక్కువ, స్వ అల్పం అంటే చాలా తక్కువ, చాలా తక్కువ. స్వల్పమప్యస్య ధర్మస్య, చాలా తక్కువ ధర్మ కార్యాన్ని చేసినా ఇలాంటి చెప్పబడిన లాభాలు మనం పొందుతామంటారు. సో ఇంకే మనం 16 ఎందుకు, ఒకటే చేస్తే చాలుగా మాల. భగవంతుడు స్వల్పం అంటున్నాడు. ఆల్రెడీ 108 సార్లు చదువుతున్నాను, 16 ఎందుకు? సో దీనికి అర్థం ఏంటి? స్వల్పం అనే దానికి, స్వల్పం అనే దానికి అర్థం ఏంటి? స్వల్పం అంటే మన సాయశక్తులా మనం ప్రయత్నం చేయగా చేయలేని పరిస్థితులు దాన్ని స్వల్పం. షడ్గోస్వాములంతా కూడా ప్రతిరోజు కృష్ణ కీర్తన గాన నర్తన పరో ప్రేమామృతాంబోనిధి, ఎప్పుడు కూడా కృష్ణ కీర్తనలో నిమగ్నం అయిపోయి ఉండేవాడు. మరి అలాంటి గోస్వాముల్లో ఒకరు రూపగోస్వామి అంటున్నారు, అయ్యో మేము చేస్తుంది చాలా తక్కువ, ఈ ఒక్క నాలుక సరిపోవట్లేదు. తుండే తాండవతి వితనుతే తుండావళి లబ్ధయే, ఈ ఒక్క నాలుక సరిపోవట్లేదు, వేల వేల లక్షల నాలుకలుంటే బాగుండు అనిపిస్తుంది. మనకు ఒక్క నాలుకతో 16 మాలలు చేయడమే కష్టంగా ఉంది. కానీ ఆయన అనుకుంటున్నారు 16 మాలలు కాదు, రోజంతా మాలలు చేసినప్పటికీ 192 మాలలు చేసినప్పటికీ వాళ్ళకి దాంట్లో ఇంకా ఇంకా కావాలనిపిస్తుంది. అందుకే ఒక్క నాలుక ఎందుకు, ఇంకా చాలా నాలుకలు ఉంటే అన్నిసార్లు నామాలు చేయొచ్చు అని అనుకుంటున్నారు. సో అది స్వల్పం అంటే. స్వల్పం అంటే అర్థం అది. అంటే మనం చేయగలిగినంత చేసినా అది చాలా స్వల్పం. సో దీన్ని తప్పుగా అర్థం, మనం ఇంకో రకంగా అర్థం చేసుకోవాలి. స్వల్పం అంటే మనం చేయగలిగినంత చేయాలి, పూర్తిగా చేయగలిగినన్ని కూడా చేయాలి. 16 చేయగలుగుతాం చెయ్యాలి, ఇంకా ఎక్కువ చేయగలుగుతాం చెయ్యాలి. నాకు ఇంతే అని పెట్టుకుంటే కాదు, ఎంత చేయగలుగుతా అంత చేయాలి. సో అది స్వల్పం అంటే తగ్గించమని కాదు, కొంచెమే చేయమని కాదు. అయితే ఇంకొక పదం ఇక్కడ స్వల్పమపి అస్య ధర్మస్య అన్నాడు. ఏమిటా ధర్మకార్యం? ఇక్కడ ఈ ధర్మాన్ని పదం వాడటం ఒక విశేషత ఉంది దానికి. ఎందుకంటే ధర్మం రెండు రకాలుగా ఉంటుంది, వర్ణాశ్రమ ధర్మం, భాగవత ధర్మం. వర్ణాశ్రమ ధర్మంలో చూసినట్టయితే ఆయన క్షత్రియుడుగా వ్యవహరించారు, యుద్ధం చేయాలి.
సో యుద్ధం చేయమంటున్నాడు, నువ్వు క్షత్రియుడివి, యుద్ధం చేయాలి. అలాగే భాగవత ధర్మంగా ఇది నా కోరిక, నా కోరికను అనుసరించి నువ్వు యుద్ధం చేయాలి. సో ధర్మ ప్రతిష్టత ఎప్పుడు ఉంటుందంటే అది భగవంతుడు ఆజ్ఞ మేర చేసినప్పుడు. మన విద్యుత్ ధర్మం అయినప్పటికీ అది భగవంతుడు ఆదేశం అయినప్పుడు అది చాలా బలంగా ఉంటుంది. అందుకే ప్రభుపాదులు వారి తాత్పర్యంలో ఒక శ్లోకాన్ని ప్రయోగిస్తారు, త్యక్త్వా స్వధర్మం చరణాంబుజం హరే. స్వధర్మం, నువ్వు బ్రాహ్మణ క్షత్రియ వైశ్య ఏదన్నా ఇవ్వచ్చు, అది పక్కన పెట్టేసి చరణాంబుజం హరే, హరి యొక్క చరణాల్ని పూజించినట్టయితే ఎంతో లాభం. కానీ హరి చరణాలు పూజించకుండా నువ్వు నీ స్వధర్మాన్ని ఎంత చక్కగా చేసినా లాభం ఏంటి ఉండదు. సో మనము ఏ ధర్మాన్ని మనం మన అందరం కూడా ధర్మంగా వ్యవహరించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఒక తండ్రిగా, ఒక తల్లిగా, ఒక పౌరుడిగా, ఇలా ఎన్నో బాధ్యతలు మనం ఈ సమాజంలో నిర్వహిస్తున్నాం. ఇవి వాళ్ళ వాళ్ళకి తగినట్టుగా ధర్మాలు. కానీ ధర్మాన్ని భగవంతుడి యొక్క కోరిక మేర మనం ఆ వాటిని నిర్వహించినట్టయితే అవి ఆధ్యాత్మిక ధర్మ కార్యాలుగా మారిపోతాయి. అలాంటి కార్యాలకి కొంచెమైనా చేసినా ఎంతో మహత్తరమైన లాభాలు మనం పొందుతాం, భయంకరమైన పరిస్థితిని మనం దాటవేయగలుగుతాం. సో ఈ భయాత్ అంటే ఏమిటి? మన పునర్జన్మ. పునర్జన్మ వల్ల భయం వస్తుంది. ఎందుకు పునర్జన్మ భయం? ఎందుకు భయం? ఎందుకంటే కర్మబంధంలో పడిపోతాం, లేక జరిగేది ఏమిటి తర్వాత పాపం చేస్తాం. సో ఈ కర్మబంధంలో పడిపోతాం కాబట్టి పునర్జన్మ భయపడాలి. తర్వాత మళ్ళీ పాపాలు చేస్తామని భయపడాలి, తెలుసో తెలియక. అందుకే కర్మ తర్వాత జన్మ అంటే చాలా భయం. కానీ క్రైస్తవ మతస్థులు మరియు నాస్తికులు తర్వాత జన్మ లేదు అంటూ అని వాళ్ళు గట్టిగా ఖండిస్తుంటారు పునర్జన్మ. వాళ్ళు ఖండించినా వాళ్ళు నమ్మినా నమ్మకపోయినా ఇది జరిగే వాస్తవం. మన జీవితంలో జరిగేవన్నీ చూసినట్టయితే కర్మకి ఎంతో ఉన్నతమైన స్థానం ఉంటుంది, దానివల్లే అది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ చెప్పినట్టుగా మనం ఆధ్యాత్మిక కార్యాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ మనం ఆచరించాలి. ఎందుకంటే ఈ భౌతిక లాభాలు ఏవైతే ఉన్నాయో ఇవి మనకి భగవంతుడు ఇవ్వాల్సి వచ్చినా మనం ఈ ఆధ్యాత్మిక కార్యాలను వదలకూడదు. ఇది ఇంకో దృష్టికోణం. లైక్ ధ్రువ మహారాజు ఆయన ఏం చేశాడు? తపస్సు ఎందుకు చేశారు? వాళ్ళ తాత కన్నా ఎక్కువ ఉన్నత స్థానం పొందాలి. స్థానాభిలాషి తపస్సి స్థితో, స్థానం అభిలాషించి ఆయన తపస్సు చేశాడు. త్వాం ప్రాప్తవాన్ దేవ మునీంద్ర గుహ్యం, కానీ నిన్ను పొందాను నేను, హరి నిన్ను పొందాను. ఇదేంటి? దేవ మునీంద్ర గుహ్యం, దేవతలు ఋషులు మునులు పొందలేని చాలా రహస్యమైన విషయాన్ని, రహస్యమైన చాలా గొప్ప లాభాన్ని నేను పొందాను. కాచన్ విచిన్వన్ దివ్యరత్నం, దివ్యరత్నాన్ని పొందినాక ఈ పగిలిపోయిన గాజు ముక్కలతో నాకేం పని? స్వామిని కృతార్థోస్మి వరం నయాచే, నాకేం వరం వద్దన్నాడు. కానీ భగవంతుడు నో నువ్వు తీసుకోవాల్సిందే అని చెప్పి ఆయనకి ఇవ్వాల్సిన స్థానాన్ని ఆయనకి ఇచ్చారు. అయినప్పటికీ భగవంతుడిచ్చే ఆశ్వాసన ఏమిటంటే, నువ్వు భక్తిలో పడిపో, ఏ విధంగా అపరాధాలు జరగవు, అనర్థాలు జరగవు, కానీ నువ్వు అడిగావు కాబట్టి ఇది నువ్వు అనుభవించాల్సిందే అని ఇస్తారు. సో ఆ పరిస్థితిలో కూడా ఈ భక్తి నాశనం కాదు, తగ్గిపోదు. ఇక ఇంకో ఉదాహరణ తీసుకుంటే యామునాచార్యులు వారు, ఆయన వేద జ్ఞానంలో నిపుణులు. కానీ కాలక్రమేణా ఆయన వేద జ్ఞానాన్ని ఆయనకి ఒక భౌతిక ఉన్నత శ్రేణికి తీసుకెళ్ళింది. ఆయన ఒక మహారాజుగా పట్టాభిషేకం జరిగింది. తర్వాత భోగ విలాసంలో మునిగిపోయి ఉండగా ఇంకొక ఆయన నాన్నగారి శిష్యుడు ఒకరు ఆయన బాధ్యతను గుర్తించడానికి, శ్రీ వైష్ణవ సాంప్రదాయం ప్రచారం చేయాలనే బాధ్యతను గుర్తించడానికి ఆయన ఎంతో శ్రమించి ఆయనకి అసలు విషయాన్ని తెలపడం వల్ల మళ్ళీ ఆయన సన్యసించి ఒక పెద్ద సన్యాసిగా ఈ శ్రీ సాంప్రదాయాన్ని ప్రారంభించారు. అయితే తను స్మరిస్తారు, యదవది మమ కృష్ణ చేత ఉదారవిందే. ఎప్పుడైతే కృష్ణ చైతన్యంలో ఉంటూ కృష్ణుని స్మరిస్తానో, నవనవరసధామ్య ఉద్యతుం రంతుమాసి, నవనవ రసాల్ని నేను ఆస్వాదించే అవకాశం లభిస్తుంది. తదవతి పతినారి సంగమే స్మరిమానే. కానీ ఇలా చేస్తూ ఉండగా అప్పుడప్పుడు ఏమిటి, నా పూర్వ గృహస్థాశ్రమంలో భోగ విలాసాల్లో ఉండే అనుభవాలన్నీ కూడా గుర్తుకొస్తుంటాయి. భవతి ముఖ వికార సుష్టు నిష్ఠీవనం చ. అప్పుడు ఏమవుతుంది, నా ముఖం ఏదైనా ఇష్టం లేనప్పుడు ఎలా అవుతుంది, మొహం పెదవుల్ని తిప్పేస్తాను. సో అలా అవుతుంది. అవి అనిపించాను ఒకప్పుడు, కానీ ఇప్పుడు అవి స్మరణకు వస్తే ముఖ వికారం సుష్టు నిష్ఠీవనం, దాని మీద ఉమ్మి వేయాలనిపిస్తుంది. థూ.
అంటే భక్తి చేస్తుండగా మనం ఇలాంటి ఆపదలో పడిపోయినా, భౌతిక కార్యాల్లో నిమగ్నం అయిపోయినా, భగవంతుడి యొక్క ఏర్పాటు ఏంటంటే తిరిగి మనకి భక్తి చేసే అవకాశం లభించి ఆ స్మరణలు ఉన్నా సరే అవి తొలగించే, దాని మీద ఆసక్తి లేకుండా చేస్తారు భగవంతుడు. సో ఇంకో మాట చెప్పాలంటే చూడండి, భగవంతుడు ఎంత సిద్ధంగా, ఎంత కట్టుదిట్టంగా మనం భక్తి చేయడానికి అనుకూల వాతావరణం సృష్టిస్తున్నాడు. అయినా మనం చేయడానికి అంత పెద్ద ఆసక్తి చూపించం. ఇంకొక ఆఖరు ఉదాహరణగా చూసినట్టయితే ప్రబోధానంద సరస్వతి అంటారు, భక్తులు ఎవరైతే ఈ భౌతిక జగత్తులో భక్తి కార్యాలు చేస్తుంటారో వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? కైవల్యం నరకాయతే. ముక్తి అంటే భగవత్ ఏమంటారు, బ్రహ్మజ్యోతిలో లీనమైపోవటం వాళ్ళకి ఎలా ఉంటుందంటే నరకంలా ఉంటుందంట. అంటే ముక్తి కూడా ఆశించారు, అలాంటి ముక్తి ఆశించారు. కైవల్యం నరకాయతే త్రిదశపూర ఆకాశ పుష్పాయతే. స్వర్గం సుఖాలు ఎలా ఉంటాయి? ఆకాశ పుష్పాల్లో ఉంటాయి. ఆకాశంలో పుష్పాలు ఉంటాయి అంటే ఊహ అంతే. స్వర్గ సుఖాలు ఊహా కారణం అంతే. సో స్వర్గ సుఖాలపై ఆసక్తి లేదు. ఇక ఈ కాలసర్పం లాంటి ఇంద్రియాలు, మన ఇంద్రియాలు మన్నే కాటేస్తాయి. మన ఇంద్రియాలు అలాంటి పాము లాంటివి, కాలసర్పాలు. అవి మన్ని కాటేసి మన్నే చంపేస్తాయి. వాటిని మనం పోషిస్తున్నాం. ఇంద్రియాల్ని పోషిస్తూ వాటికి బలం పుంజుకొని మన్నే కాటేస్తున్నాం. కానీ భక్తుడికి ఎలా ఉంటాయి ఇంద్రియాలు? ఆ పాము యొక్క కొర్రలు తీసేశారనుకోండి, ఏం చేస్తా పాము? ఉన్నా ఏమి హాని రాదు, తలపెట్టలేదు. సో భక్తులు ఇంద్రియాలు అలా ఉంటాయంట. సో ఇంద్రియ వస్తువులతో సంపర్కంలో ఉన్నప్పటికీ ఆయనకి ఎలాంటి హాని వాటిల్లు. భక్తుడికి అలా ఉంటుందని చెప్పి ప్రబోధానంద సరస్వతి. విశ్వం పూర్ణ సుఖాయతే, ఈ జగత్తంతా కూడా పూర్ణ సుఖాన్ని ఇస్తుందంట. మరి ఇదేదో దుఃఖాలే అంటున్నారు అప్పటి నుంచి మీరు ఎంతో కాలంగా. కానీ భక్తుడికి ఈ జగత్తు పూర్ణ సుఖాయతే. ఇది దుఃఖాలం అయినప్పటికీ ఆయన ఆధ్యాత్మిక సుఖాన్ని అనుభవిస్తూ దుఃఖం అనేది ఆయనపై ప్రభావం చూపించింది. ఇక ఆఖరిలో ఏమంటారు? విధి ఇంద్రాది కీటాయతే. విధి అంటే బ్రహ్మ, బ్రహ్మ ఉన్నత స్థానం, ఇంద్రుడి ఉన్నత స్థానం. ఈ జగత్తులో చాలా ఉన్నత స్థానం ఎవరిది ఉంది? బ్రహ్మ మరియు ఇంద్రుడి స్థానం. సో దాన్ని ఎలా చూస్తారు ఆయన? కీటాయతే, ఒక పురుగులా చూస్తారు.
సో భక్తుడికి ఈ జగత్తులో ఎంతో, ఇవన్నీ కూడా ఏమి పట్టింపులు ఉండవు. ఆ విధంగా ఆయన భక్తి నాశనం కాదు, తగ్గిపోదు. అలా కూడా మనం విశ్లేషించాలి. సో ఈ విధంగా మనం చేస్తున్న భక్తి కార్యాలు ఎంతో లాభం చేకూరుస్తాయి, ఎంతో లాభం చేకూరుస్తాయి. ఒకసారి శ్రీల ప్రభుపాద ఒక శిష్యుడు ప్రభుపాద లెటర్ రాశారు, మా మందిరానికి ఒక కార్పెంటర్ వస్తున్నాడు, వడ్రంగి వస్తున్నాడు. ఆయన ఎన్నో పనులు చేస్తుంటాడు, కానీ ఆయన భక్తిపై అంత ఆసక్తి చూపించడు, భక్తి కార్యాలు డైరెక్ట్గా జపం చేయటం ఇలాంటివన్నీ కూడా. సో ప్రభుపాద అన్నారు, ఆయన ప్రారంభంలో ఉన్నారు, ఆయన టెంపుల్లో ఒక స్క్రూ ఇలా బిగిస్తున్న ఆయన భక్తి ముందుకు సాగుతూనే ఉంది. అందుకే మనం అంటున్నాం, ఇది ఇక్కడ చీపురుతో చిమ్మటం, మన ఇంట్లో చిమ్మటం, స్వచ్ఛ భారత్ కోసం వీధుల్లో చిమ్మటం చాలా తేడా ఉంది. మన ఇంట్లో చిమ్ముకోవటం మనకి, స్వచ్ఛ భారత్ కొంత 10 మందికి కూడా స్వచ్ఛత ఇస్తున్నాం, అది కొంచెం పుణ్యకార్యం. కానీ టెంపుల్ చిమ్మటం ఈ కోవకు చెందినది, నాశనం లేనిది, దాని నుంచి వచ్చే లాభం నాశనం కాదు, తగ్గిపోతుంది. ఒక్కసారి అలా చిమ్మామంటే అది అకౌంట్లో పోతుంది. బాగుంది రాసుకుని, ఓ ఈయన ఫలానా తేదీ 2 సెకండ్లు చీపురు పెట్టి ఇలా అన్నాడు, రాసుకుంటారు. సచ్ అంటే ఆయన భగవంతుడు అంత అంత ధ్యాసతో ఉన్నాడు అనమాట. మనం ఏం చేస్తామని ఆయనకు అవసరమే కాదు, మనకి లాభం ఇంపార్టెంట్. అందుకే ఈ భక్తి చేసే అవకాశాన్ని సంపూర్ణంగా మనం వినియోగించుకోవడానికి ప్రయత్నం చేయాలి. సంపూర్ణ వినియోగం జరగాలి. Hare Krishna.
Hare Krishna.
Any questions, comments on this question? వ్యాఖ్య
మరి ఆత్మ శరీరానికి అటాచ్ కాదు అని అంటున్నారు కదా, మరి దాని ఎగ్జిస్టెన్స్ ఎట్లా ఉంటుంది
దేని ఎగ్జిస్టెన్స్?
ఆత్మ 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 అంటే శరీరం పడిపోతే ఆత్మ పడిపోదు.
శరీరం. సో ఆత్మకి ఈ భౌతిక వాతావరణం, ఆహారం, గాలి, నీరు ఏమైనా అవసరం లేదు. అది శాశ్వతం, ఎల్లప్పుడూ ఉంటుంది. కానీ దానిపై వేసిన తొడుగు ఏదైతే ఉందో శరీరానికి, ఇవన్నీ అవసరం, ఆహారం, నీరు అన్నీ కూడా.
సో ఆత్మ ఆత్మగా ఉంటే ఏ సమస్య లేదు. కానీ ఆత్మని మన ఈ శరీరంలో తొడుగులో పడేసాం, అదే సమస్య. ఈ తొడుగు నుంచి మనం విముక్తి పొందాలి. దానికోసం ఆధ్యాత్మిక కార్యం చేయటం ఒక లక్ష్యం, అది ప్రాథమిక లక్ష్యం. ఈ తొడుగుని ఎట్లాగట్లుగా మనం వదిలించుకోవాలి. ఈ తొడుగు వల్లే మనకన్ని సమస్యలు, ఆత్మకే సమస్య లేదు. ఆత్మని ఎవరు ఏం చేయలేరు. నా హన్యతే హన్యమానే శరీరం, ఈ శరీరం పోయినా సరే దానికి ఏమి హాని జరగదు. కానీ సమస్య ఏమిటంటే, అసలు సమస్య ఏమిటంటే ఇది తొలగించుకోలేకపోతున్నాం. సో ఉన్నంత వరకు మన కష్టాలు ఇస్తూనే ఉన్నాయి. సో ప్రాథమిక దశలో మన ఈ శరీరాన్ని తొలగించడం, రెండో దశలో ఈ ఆత్మకార్యాలు పూర్తిగా నిమగ్నం అవడం. అప్పుడు ఈ రెండు దశలు మనకు దాటినాక అప్పుడు శాశ్వతంగా మన పరిష్కారాలకు వచ్చి మనం ఆనందంగా ఉండగలం. సో ఆత్మ ఉనికి, ఆత్మ స్వయంగా ఏమి కష్టాలు పడవు. ఈ శరీరం ఉండటమే దానికి కష్టం. శరీరం ఉండటం ఇంకోటి ఏమిటంటే ఆత్మకు సంబంధించిన పనులు చేయకపోవడం. ఇప్పుడు ఇక్కడ వచ్చి మనం భగవంతుడి గురించి, భగవద్గీత గురించి వింటున్నాం. సో ఆత్మకు తృప్తి కలుగుతుంది. ఈ శరీరం ఉన్నా, ఈ తొడుగున్నా సరే ఆత్మకు సంబంధించిన కార్యాలు చేస్తున్నాం కాబట్టి అందుకే దాన్ని ఆత్మతృప్తి అంటారు. ఆత్మతృప్తి లభిస్తుంది. కళ్ళ తృప్తి, నాలుగు తృప్తి, చెవులు తృప్తి, స్పర్శ తృప్తి, మనసు తృప్తి, బుద్ధి తృప్తి, అహంకార తృప్తి. తర్వాత అసలు తృప్తి ఇంకా లోతుకెళ్తే ఏమిటి? ఆత్మతృప్తి. సో మనం ఆధ్యాత్మిక కార్యాలు ఇప్పుడు కళ్ళకి తృప్తి, ముక్కుకి తృప్తి, చెవులకి తృప్తి, నాలుగు తృప్తి ఇవి చూసుకుంటున్నాం. కానీ ఇంకా లోతుగా వెళ్ళాలి. ఇప్పుడు మనం చదివే భగవద్గీత కొత్తగా ఎవరైనా చదవచ్చు, ఆ శ్లోకం వినడానికి సొంపుగా ఉండొచ్చు. ఆయనకి ఏం తృప్తి? చెవులకు వరకే తృప్తి, ఆత్మ లోపలికి వెళ్ళట్లేదు. ఏదైనా ప్రవచనం ఉంది, దాంట్లో ఏదైనా జోక్స్ లతలు చెప్పామని కొంచెం చెవులకు తృప్తి. కానీ తత్వం మాత్రం బోధించామనుకోండి, అది కొంచెం బోరు కొట్టి నిద్రకు వచ్చేస్తుంది. అంటే మనం దాన్ని ఆత్మతృప్తి స్థాయిలో వెళ్ళకపోతుంది, దాన్ని ఆనందించలేకపోతుంది. సో అందుకే మనం ఇద్దరూ చదువుతుంటారు భగవద్గీత, కానీ చదివేవాడు ఆత్మ లోతుకు వెళ్ళి చదువుతున్నాడా, లేక ఓన్లీ ఇంద్రియాలు మనస్సు వరకు చదువుతున్నాడా, బుద్ధి వరకు చదువుతున్నాడా, అహంకారం జయించి చదువుతున్నాడా, ఇలా ఎన్నో దశల్లో అదే గ్రంథాన్ని అదే సేవని ఎంతో రకాలుగా చేయవచ్చు. ఇప్పుడు కీర్తన ఉంది, కీర్తన పాడుతున్నప్పుడు దాంట్లో ఉన్న సంగీతాన్ని ఆస్వాదిస్తున్నామా, మహామంత్రాన్ని ఆస్వాదిస్తున్నామా? ప్రస్తుతం ఓన్లీ చెవులు ఆస్వాదిస్తున్నాం. కీర్తన బాగుంది, కరతాళాలు బాగుంది, మృదంగ బాగా వాయిస్తున్నాడు, ఈ రాగం చాలా బాగుంది. కానీ మనం ఆస్వాదించాల్సింది ఆ భగవంతుడి యొక్క నామాన్ని.
ఆ నామాన్ని ఆస్వాదించడం ఏంటి అనుకుంటాం, కానీ అదే ఆస్వాదం. ఇప్పుడు మనం తింటున్నప్పుడు ఆ పదార్థాన్ని ఆస్వాదిస్తామా, ఆ బంగారం పాత్రలో పెట్టాను అది ఆస్వాదిస్తామా? సో ఇప్పుడు మనం చేస్తుంది ఆ బంగారు ప్లేట్లో ఉంది, ఆ బంగారు ప్లేట్లో పెట్టింది, అరే అది పెట్టింది యాపిల్ పండే, కానీ మనం ప్లేట్కి బాగా ఇస్తున్నాం ఎక్కువ ప్రాధాన్యత. అది మనం పెట్టుకోవాల్సింది. సో అది కూడా భక్తిలో ఉన్నతి చెందిన కొద్దీ వీటి మీద ధ్యాస తగ్గిపోతుంది. ఓకే, ఇంకేమైనా
భక్తికి లాభ నష్టం అనేది ఒక కొలమానమా?
ప్రభుజీ?
భక్తికి లాభము నష్టం అనేది ఒక కొలమానం అనేది
నష్టం ఉండదు, లాభాలు ఉంటాయి.
అంటే ఇందాక
మనము భౌతిక లాభ నష్టాలకు అతీతం అవ్వాలి. సుఖ దుఃఖే సమీకృత్వ లాభ లాభో జయ జయ.
మీరు లాభం ఉండదు నష్టం అంటే ఇందాక నష్టము ఉండదు లాభము ఉండదు అని అంటారు.
లేదు, నష్టం ఉండదు, తగ్గిపోతుంది. దీని అర్థం ఏంటి? యాక్చువల్లీ ఈ పదం అర్థం చేసుకున్నారు లేదో, ఇక్కడ ఏమన్నారు? నేహాభిక్రమ నాశోస్తి ప్రత్యవాయం, రెండు పదాలను వాడారు. ఓకే, నాశోస్తి ప్రత్యవాయం. నాశోస్తి అంటే నువ్వు చేసింది నష్టపోవడం, ప్రత్యవాయం అంటే నువ్వు చేసింది తగ్గిపోవటం. తగ్గిపోవటం అంటే ఒక లైన్ గీసాం, ఆ లైన్ని తగ్గించాలంటే ఏం చేయాలి? పక్కన ఇంకో పెద్ద లైన్ గీయాలి, అప్పుడు తగ్గిపోయినట్టుగా ఉంటుంది. సో అలా భక్తిలో ఉండదు అంటారు. భక్తులు అలాంటిది ప్రత్యవాయం నా విజ్ఞప్తి. ఓకే, లాభము నష్టం కాదు, లాభమే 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 లాభమే. ఎలాంటి లాభం? భౌతిక లాభం కాదు, ఆధ్యాత్మిక లాభం. ఆధ్యాత్మిక లాభం అంటే ఏంటి? త్రాయతే మహతో భయాత్, పునర్జన్మ లేకుండా ఉండే భయం. మనకి అసలైన భయం ఏంటి? మళ్ళీ జన్మ ఎత్తాలి, ఆ శరీరం ఎలా ఉంటుందో, ఎక్కడ పుడతామో, పరిస్థితులు ఎలా ఉంటాయో భయం. అందుకే ఇప్పుడు చెప్పుకున్న మూడు ఉదాహరణలు. భరతుడు భక్తి చేస్తున్నాడు, కానీ ఏదో అనర్థ కారణంగా విఫలమయ్యాడు ఆఖరి క్షణాల్లో భక్తి చేయటానికి. అప్పుడు ఏమైంది? ఆయన జింకగా పుట్టాడు. కానీ భగవంతుడు ఏర్పాటు చూడండి, ఏదైనా జింక పచ్చి గ్రాసాన్ని వేసి ఎంగిలి మెతులు పెట్టాం, ఏది తింటుంది?
రాసు.
కానీ ఈ జింక కేవలం ఆ వేదాంతులు, భక్తి వేదాంతుల యొక్క ఎంగిలి మెతుకులనే తింది. పోనీ ఇంకెక్కడైనా చెత్త బుట్టలో వెళ్ళి తింటుందా? లేదు, కాదు, కేవలం భక్తులు ఉంది. అది దొరకకపోతే అది తినేవది తప్పించి.
సో అంత అవకాశం బాగుంది. అంటే ఆ స్మరణ జింక రూపంలో ఉన్న పాత జన్మ యొక్క భక్తి యొక్క స్మరణ అలాగే. మలేషియాలో ఒక ఆవు వచ్చింది, ఇలా క్లాస్ జరుగుతుంది, ఆవు వచ్చి అక్కడ కూర్చుంది. బాగా నచ్చి నెక్స్ట్ టైం ఇంకో ఆవును తీసుకొచ్చింది, ఇంకో ఆవును తీసుకొచ్చింది. అప్పుడు క్లాస్లో ఎప్పుడు 10 ఆవులు వచ్చాయి. మరి ఆవు ఏంటది చెప్పలేము, ఒక భక్తుడై ఉండొచ్చు, ఏదో కారణంగా ఆ జన్మలో ఉండొచ్చు. అలాగే మాయాపూర్లో నాకు ఎప్పుడు చెప్పే విషయం ఒకటి, ప్రభుపాద విగ్రహం దగ్గర రాత్రులు అంటే మొత్తం టెంపుల్ అంతా క్లీన్ చేసేవాడు వేళ, ఎవరు ఉండేవారు కాదు. కుక్క వచ్చేసి అక్కడ కూర్చొని ఇలా అని ఏడ్చేది. సో ఆ క్లీన్ చేసేవాడు పట్టించుకోలేదు, కుక్క అన్నాడు. కానీ ప్రతిరోజు అదే పని చేసింది. సో ఒకరోజు ఠకా అని చనిపోయింది బయటకు. మరి అంటే దాన్ని విశ్లేషిస్తే బహుశా ఈయన ఆయన శిష్యుడేమో, కుక్కగా జన్మించాడేమో, అది గుర్తుందేమో, ప్రభుపాద నన్ను రక్షించు, ఈ శరీరం తీసే అన్నాడేమో, అది వెళ్ళి చనిపోయిందేమో, మళ్ళీ భక్తుడిగా పుట్టాడేమో. అవకాశాలు లేవు. సో అలా మనకు కనపడకుండా ఎంతోమంది భక్తి చేసింది మళ్ళీ అవకాశాలు లభిస్తున్నాయి. సో అది ఇక్కడ విషయం. సో లాభం ఎప్పుడు భక్తిలో నష్టం లేదు. Only gain, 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 gain. స్వల్ప ఉపయోగం కొంచెం చేసినా ఎంతో గెయిన్. ఎంత గెయిన్? మహత్తరమైన భయాన్ని కూడా అధిగమించగలం. త్రాయతే, దాని నుంచి విముక్తి. అది లాభం. భక్తి చేస్తే ఓన్లీ లాభం, ఓన్లీ లాభం, నష్టం లేదు. అందుకే దాన్ని మనం ఎక్కువ ప్రాధాన్యత భక్తి చేయాలి. సో ఎక్కడ ఆగిపోతుంది? అపరాధాలు చేస్తే. విఫలం ఎక్కడ అవుతాం భక్తిలో? అపరాధాలు, అనర్థాలు. నెక్స్ట్ పాపం.
బంధం అన్నారు కదా, షడ్భూషణాలు.